హాయ్, హలో, నమస్తే అండి. పొన్నగంటి కూర మన కంటికి అలాగే మన కంటికి సంబంధించిన అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం అండి. ఈ పొన్నగంటి కూర ఫ్రైని ఈరోజు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీని ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా పోపు దినుసులు, జీలకర్ర కొద్దిగా, సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఇంగువను కూడా కొద్దిగా వేసుకుందాము. ఇంగువ చాలా అంటే చాలా రుచినైతే. ఎండుమిర్చి, వీటన్నిటినీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా వాష్ చేసి పెట్టుకున్న ఈ పొనగంటి కూరని కొంచెం కొంచెంగా వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పొనగంటి కూరలో విటమిన్ ఏ అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా అధికంగా ఉంటాయండి. వీటిని వారానికి ఒకసారి తీసుకోవడం వల్ల మన కంటి సమస్యలన్నీ కూడా మాయమవుతాయి. అలాగే ఆకుకూరలను తినడం వల్ల చిన్నప్పటి నుండే పిల్లలకు ఈ ఆకుకూరలను అలవాటు చేయడం వల్ల పెద్ద అయిన తర్వాత చాలా చక్కగా తింటారండి. వాళ్ళకి ఇప్పటి నుండే అలవాటు చేయాలి. ఇందులోకి కచ్చాపచ్చాగా దంచిన రెండు వెల్లుల్లిపాయలు, అలాగే రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసి ఒకసారి కలియబెడదాము. ఇందులో ఎక్స్ట్రా మనము వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. చూసారా, ఆయిల్ మనకి వాటర్ అనేది ఉంటుంది, దాంతో మాత్రమే మగ్గిపోతుంది. అలాగే కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఎక్కువగా మగ్గబెట్టొద్దండి, పోషకాలను కోల్పోతాయి. ఈ ఫ్రైలో పప్పుల పొడి కానీ లేకపోతే వేరుశనగ పల్లీల పొడి కానీ వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, నేను ప్లెయిన్గానే చేస్తున్నాను. చూసారా, మంచిగా కుక్ అయిపోయింది. సో కంటికి ఎంతో మేలు చేసే ఈ పొన్నగంటి ఫ్రైని మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.